మా స్కూల్ రోజు మొత్తం మా స్కూల్ లో ఉంటుంది లెట్స్ గో ఉంటుంది మా స్కూల్లో నేషనల్ ఫెస్టివల్ ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారో చూద్దాం లెట్స్ గో స్కూల్ కనిపిస్తుంది అక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ జరుగుతుంది మా పాప స్కూల్ అనమాట అది సో ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి అక్కడ డాన్స్ ప్రోగ్రామ్ ఉందన్నమాట మా పాపాయి

ن <laughs>

िटी फॉर्मेंसिलिटी सोशल एक्टिविस्ट फॉल क्लैम राइटर आई एम इंडियन इंडियन नॉन कॉपरेशन मूवमेंट फर्स्ट नाइनटीन ट्वेंटी वन दस्ट वूमे द फर्स्ट वुमेन उड़िया वुमेन ऑन डेलीकेट ऑफ ओडिशा नेशनल करेज थैंक यू इंडिपेंडेंस डे My name is Arjun Yadav. I am studying in first class. Today my role is bad. I am glad that is My birthday and I shall have eat. Thank you, Happy Independence गुड इवनिंग टू ऑल थैंक यू माय नेम इज मानशु रेड्डी आई एम स्टडींग इन फर्स्ट क्लास माय लॉरी इज बाल लालधर शास्त्री और साथ के साथ टाइम के आरती किताबों से गुड मॉर्निंग माय नेम इज मानशु कुमार I am studying second class. Today my role is police. Police are reduced of park. Thank you, గిఫ్ట్ వచ్చిందా చూపెట్టు లేదా గిఫ్ట్ అని గిఫ్ట్ వచ్చిరా చెప్పు ఫ్రెండ్స్ ఇప్పుడు స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చినాము మా పాపకి ఆకలి అనమాట సో ఆకలి అవుతుందని చెప్పేసి మేము చిన్న మీద తీసుకొని ఇంటికి వచ్చేసినా టిఫిన్ తినిపిస్తున్నా పులిహోర ఇంకోటి ఏంటంటే మా పాపకి గిఫ్ట్ ఇచ్చారు ఇది మా పాపకి స్కూల్లో గిఫ్ట్ వచ్చింది గిఫ్ట్ ప్రైజ్ ఇది మా పాపకి స్కూల్లో ప్రైజ్ ఇచ్చారు సో ఈ ప్రైజ్ తీసుకొని మేము వచ్చేసాం అనమాట వాళ్ళు ఇంకా స్కూల్లోనే ఉన్నారు సో వాళ్ళైతే ఇప్పుడు ఇంకా కొంచెం టైం పడుతుందని చెప్పేసి మేము ముందుగా వచ్చేసాము సో ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే కామెంట్ చేయండి మా ఛానల్లోకి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఐకాన్ వస్తుంది బెల్ బెల్లైకాన్ని ఆల్లో పెట్టేసుకోండి ఓకే ఈ వీడియోకైతే లైక్ కొట్టేసేయండి ఓకే నెక్స్ట్ వీడియో కలుసుకుందాం అంతవరకు బా